Hello viewers, welcome to my channel. Priyan అంటే సూరజ్ ఏవో చిన్న చితక పనులు చేస్తూ పట్నంలో రోజులు గడుపుతుంటాడు. ఒక స్నేహితుడితో కలిసి రూమ్లో అద్దెకి ఉంటూ ఉంటాడు. ఏవో రోజులు గడిచిపోతున్నాయి కదా అనుకుంటే ఊళ్ళో ఉన్న తల్లికి సీరియస్గా ఉన్నట్టు చెల్లి నుంచి కాల్ వస్తుంది. తల్లిని హాస్పిటల్లో చేర్పించామని, అత్యవసరంగా ఒక 25,000 కావాలని అడుగుతుంది. తాను వెంటనే ఏర్పాటు చేస్తానని ప్రియన్ తన చెల్లితో చెబుతాడు. ఇక ఆ తర్వాత తనకు పరిచయం ఉన్న అందరికీ కాల్స్ చేయడం మొదలు పెడతాడు. చివరికి ఒక్కరు మాత్రం ఫలానా బస్టాండ్లో ఉండమని, తాను అక్కడ డబ్బులు ఏర్పాటు చేస్తానని అంటాడు. అతని కోసం వెయిట్ చేస్తున్న ప్రియన్కి ప్రిన్స్ అంటే Asif Ali తారసపడతాడు. అప్పటికే ప్రిన్స్ బాగా తాగేసి ఉంటాడు. పరిచయమైన కాసేపట్లోనే ప్రిన్స్ సాన్నిహిత్యాన్ని చూపించడం ప్రియన్కి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తనతో తిరువనంతపురం రమ్మని ప్రియన్ను ప్రిన్స్ ఒత్తిడి చేస్తాడు. ప్రిన్స్ తాను కోటీశ్వరునని చెప్పే మాటలను ప్రియన్ లైట్ తీసుకుంటాడు. ఆ సమయంలోనే అతని బ్యాగ్లో చాలా డబ్బుండడం చూసి షాక్ అవుతాడు. ప్రియన్కి డబ్బిస్తానని చెప్పిన వ్యక్తి హ్యాండ్ ఇస్తాడు. దాంతో ప్రిన్స్తో కలిసి బస్ ఎక్కుతాడు ప్రియన్. అతడు కూడా ప్రిన్స్ మాట కాదనలేక తాగేస్తాడు. ఫలితంగా బస్సులోని ప్రయాణికులతో ఇద్దరు చీవాట్లు తింటారు. తన ఫ్లాష్ బ్యాక్ గురించి ప్రియన్కి చెబుతాడు ప్రిన్స్. కాకపోతే ఆ మాటలను ప్రియన్ పెద్దగా పట్టించుకోడు. మార్గ మధ్యంలో ఒక టౌన్ రాగానే హఠాత్తుగా అక్కడ దిగిపోతాడు ప్రిన్స్. అతను అలా ఎందుకు చేశాడో తెలియక వెనకనే దూకేస్తాడు ప్రియన్. అతన్ని ఓ బట్టల షాప్కి తీసుకెళ్లిన ప్రిన్స్ హేమ కోసం వచ్చినట్టుగా అక్కడి సిబ్బందికి చెబుతాడు. అక్కడి వాళ్ళకి పప్పు బెల్లాల మాదిరిగా అతను డబ్బు పంచుతూ ఉండడం చూసి ప్రియన్ బిత్తరపోతాడు. చివరికి స్టార్ హోటల్ యజమాని కూడా అతన్ని గౌరవించడం చూసి అయోమయంలో పడిపోతాడు. ప్రిన్స్ నిజంగానే ఒక పెద్ద బిజినెస్ మెన్ కొడుకని, అతని మామగారు కూడా కోటీశ్వరుడని ప్రియన్కి తెలుస్తుంది. అతను సరదాగా దేశ విషయాలు విదేశాలు తిరుగుతూ ఉంటాడని, ఎక్కడికి వెళ్ళినా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతుంటాడని తెలుసుకుంటాడు. అప్పుడు ప్రియన్ ఏం చేస్తాడు? అతను తీసుకున్న నిర్ణయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? హేమ ఎవరు? ప్రియన్ తల్లి ప్రాణాలతో బయటపడుతుందా అనేది కథ. అనుకోకుండా తారసపడిన ఇద్దరు వ్యక్తులు కలిసి చేసే ప్రయాణం చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ప్రిన్స్కి డబ్బంటే లెక్కలేదు. ప్రియన్కి డబ్బు అత్యవసరం. ప్రిన్స్ దగ్గర కావాల్సినంత డబ్బుంది. అలాగని అతన్ని అడిగేంత చనువు ప్రియన్కి లేదు. హేమ అనే యువతి గురించి ప్రిన్స్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆపదలో ఉన్న తన తల్లి గురించి ప్రియన్ ఆరాటపడుతూ ఉంటాడు. ఇలా విభిన్నమైన పరిస్థితుల్లో ఉన్న వ్యక్తుల మధ్య ఘర్షణ ఎలా ఉంటుందనే దిశగా ఈ కథ నడుస్తుంది. ఈ సినిమా మొత్తంలో రెండు పాత్రలు మాత్రమే మొదటి నుంచి చివరి వరకు కనిపిస్తాయి. మిగతా పాత్రలన్నీ ఇలా వచ్చి అలా మాయమవుతూ ఉంటాయి. ఈ ఇద్దరు స్నేహితులు సినిమా మొదటి నుంచి చివరి వరకు ప్రయాణికులు. వారితో కలిసి ప్రేక్షకులు కూడా ప్రయాణిస్తూ ఉంటారు. ఈ ఇద్దరి ప్రవర్తన చూస్తూ ప్రేక్షకులు ఎప్పటికప్పుడు ఒక అంచనాకు వస్తుంటాడు. దర్శకుడు ఆ అంచనాలను దాటుకొని కథను ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఈ కథ ముగింపుకి దగ్గర పడుతుండగా కాస్త పాకాన పడుతుంది. అప్పటి వరకు నడిచే కథను ఫాలో కావడానికి చాలా ఓపిక ఉండాలి. ముగింపు కాస్త ఎమోషనల్ టచ్తోనే ఉంటుంది. ఈ కథలో అంతర్లీనంగా సందేశం కూడా ఉంటుంది. అది కథలోని కీలకమైన అంశంతో ముడిపడి ఉంటుంది. Jimshi college photography, Gopi Sunder, Jakes Bejoy సంగీతం, Nishad Yusuf editing okay, Asif Ali, Suraj Venjaramoodu నటన చివర్లోని ఎమోషనల్ టచ్ను చూడాలనుకుని అప్పటి వరకు అక్కడి వరకు సాగే కథ విషయంలో కాస్త ఓపిక చేసుకోవాల్సిందే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.